Welcome to Jana News. నేను మీ రచిత.
సరూర్ నగర్ పట్టణంలో వెలిసిన శ్రీ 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 బంగారం మైసమ్మ కాశీ అన్నపూర్ణ సహిత వైద్యనాథ దేవస్థానంలో ధన్వంతరి నారాయణుడి గోపురంకు శిఖరం ఆవిష్కరణ, అన్నపూర్ణ మాత దేవాలయం నిర్మాణపు మొదటి వార్షికోత్సవం సందర్భంగా దాతలు దండు మానస మనోహర్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 500 మంది భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం ఫౌండర్ ట్రస్టులు బేరా బాలకిషన్, ఆకుల అరవిందులు మాట్లాడుతూ 3.5 సంవత్సరాల క్రితం ప్రారంభించిన దేవాలయానికి భక్తుల సహాయ సహకారాలతో దేవాలయం నిర్మాణం జరుగుతున్నదని, దేవాలయ నిర్మాణానికి సహకరిస్తున్న దాతలు నాగలక్ష్మి, దండు మనోహర్, మానసలకు కృతజ్ఞతలు తెలిపారు. పిలిస్తే పలికే భక్తుల కోరికలు తీర్చే తల్లి బంగారు మైసమ్మ అని, దేవాలయం అభివృద్ధికి అందరూ సహకరించాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఈరోజు విశేషంగా అన్నపూర్ణేశ్వరి మాత ప్రతిష్టాపన వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఇవాళ సంతోషంగా అందరూ కలిపి ధన్వంతరి స్వామి, పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వైద్యనాథేశ్వర స్వామి ప్రతిష్టాపన చేసి మేము 3 సంవత్సరాలు జరిగింది. ఆ సందర్భంలో మళ్ళీ వార్షికోత్సవం జరుపుకోవాలని సంకల్పించి నిర్వహించుకున్నాము. ఇది మంచిగా జరిగింది. కలశ ప్రతిష్టాపన కూడా చేసినాం ఇక్కడ. ఇది ధన్వంతరి స్వామికి గోపురము నిర్మాణము, శిఖరము, తర్వాత శిఖరం పైన కలశ ప్రతిష్టాపన కూడా ఈరోజు జరుపుకున్నాము. సంతోషంగా జరిగింది. అంతే.
నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వాగర్థావ్య సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. సరూర్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ బంగారమైసమ్మ తర్వాత అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర వైద్యనాథేశ్వర దేవాలయంలో ఈరోజు వార్షికోత్సవ సందర్భంగా, అన్నపూర్ణాదేవి యొక్క వార్షికోత్సవ సందర్భంగా అత్యంత వైభవపేతంగా అనేకమైన పూజా కార్యక్రమాలు, తర్వాత అందరి విగ్రహాలకు కూడా పంచామృత అభిషేకాలు, రుద్రాభిషేకాలు కార్తీక సోమవారం పురస్కరించుకొని ఈరోజు రుద్రాభిషేక కార్యక్రమం, తర్వాత రుద్రహోమము, తర్వాత గణపతి హోమము, ఇవన్నీ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. అదేవిధంగా ధన్వంతరి యొక్క శిఖర ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తుల సమక్షంలో జరిగింది. అదేవిధంగా తర్వాత అన్నదాన కార్యక్రమం, 50 మంది భక్తులందరూ కూడా అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా పేదంగా జరిగింది. ఈ యొక్క దేవాలయం చాలా ప్రసిద్ధి. ఈ యొక్క బంగారు మైసమ్మ తల్లి ఎంతోమందిని చల్లగా చూసిన తల్లి, చల్లని తల్లి. అందరి యొక్క ఇక్కడే హాస్పిటల్ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ఎంతోమంది అమ్మవారి దయతో పురుళ్ళు పోసుకొని అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మవారి యొక్క అందరూ పురుడుకు వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క నమస్కారం చేసుకొని అమ్మవారు అందరినీ కూడా చల్లని చూపుతూ అందరినీ దీవిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవాలయంలోకి వేంచేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం చాలా అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా అన్నదానాన్ని స్వీకరించి యథాశక్తి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా యథాశక్తి ధనరూపేణ ఆ యొక్క అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరు. ఈ యొక్క దీనికి చైర్మన్గా అరవింద్ కుమార్ గారు, తర్వాత మేరా బాలకృష్ణ గారు అత్యంత వైభవపేతంగా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా భక్తులందరూ కూడా సేవలు అత్యంత వైభవపేతంగా అందిస్తున్నారు. మీరందరూ కూడా ఇదే విధంగా ఈ దేవాలయం దగ్గరికి వేంచేసి అమ్మవారి యొక్క అన్నప్రసాదాలు తీసుకోగలరని మనవి.
మా సరూర్నగర్ పట్టణవాసులందరికీ, పరిసర కాలనీలో ఉన్న వాళ్ళందరికీ కూడా సరూర్నగర్ పట్టణంలో ఉన్నటువంటి శ్రీ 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 బంగారు మైసమ్మ అన్నపూర్ణ సహిత కాశీ వైద్యనాథేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు మా దండు మనోహర్ గారు, దండు మానస గారి దంపతుల ఆధ్వర్యంలో మరి ఈరోజు ధన్వంతరి నారాయణుడి మన గోపురానికి శిఖర ప్రతిష్ఠ జరిగింది. మరి ఈరోజు అత్యంత వైభవంగా ఉదయం నుంచే అభిషేకాలు చేయడం జరిగింది. మరి ఈ దేవాలయానికి బాగా మరి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి మా మనోహర్ గారికి, మానస గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఈ దేవాలయంలో మరి గత 3.5 సంవత్సరాలుగా నిత్యం ప్రతిరోజు 200 మందికి పైగా మరి భక్తుల సహాయ సహకారాలతో ఈ ప్రాంతంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా భక్తుల సహాయ సహకారాలతో అన్నదానం నిర్వహించడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి అమావాస్య రోజు మా వైశ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గోల్డెన్ వాకర్స్ టీమ్ అని వాళ్ళందరూ ప్రతి అమావాస్యకి 500 మందికి పైగా వాళ్ళు అన్నదానం చేస్తారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ దేవాలయంలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున దేవాలయ కమిటీ తరఫున మేము అందరూ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. జై బంగారు మైసమ్మ మాత, జై అన్నపూర్ణ మాత.